కాదు, దానికి ఎలిజిబుల్ అయ్యే పని చెప్తున్నాను నేను. ఇతనికి రెసిడెన్స్ ఉంది, క్యాస్ట్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఏదో ఒక ఇంటి ఏదో పెట్టాడు, ఒక ఇంటి పట్ట పెట్టాడు, వచ్చింది. పక్కనోడికి సేమ్ అన్ని సేమ్ యాస్టీస్ పెట్టాడు, ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వం? వచ్చి నుంచి అని అడగాలి, అడిగి మనం చేయించుకోవాలి ఖచ్చితంగా.
లైవ్ అవ్వట్లేదు.
నా దగ్గర చేయడానికి నేను రెడీగా ఉన్నాను, మీరు చేయించుకోండి మంచిగా. మీరు 10 మంది సమస్యలతో మీరు రండి, నేను 100% నిలబడడం చేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఈ రోజు మీరు సపోర్ట్ చేసినందుకు నేను ప్రతి ఒక్కరితో రుణపడి ఉంటాను, ఎప్పటికీ నేను ఉంటాను. నిజం చెప్తున్నాను, ఏది సమస్య వచ్చినా సరే ఏదైనా డేట్ చేస్తాను. నిజం చెప్తున్నాను కదా, I'm single person, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను సింగిల్ పర్సన్. కానీ ఈ రోజు మీరు అందరూ ఉండడంతో నా బలం చాలా పెరిగింది. ఈ రోజు దినేష్ అని కూడా ఒక్కడు కాదు, నుంచుంటే తనతో పాటు ఒక 100 మంది వచ్చి నుంచుంటారనే భయం రావాలి. ఆ భయం వచ్చిందనుకో ఆటోమేటిక్గా ఎక్కడైనా సరే ఏ పని అయినా అవుతుంది. మీరే నా బలం. అదేనా మీరు ఎక్కడైతే చేస్తారో ఖచ్చితంగా నేను నిలబెట్టుకుంటాను. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఏరియాలో కూడా ఏమి ఆశించకుండా చేసినందుకు ఎవరైనా సరే గిరిపేట అవని ప్రతి ఒక్క పేరు పేరు అంటే పేరు పేరు చెప్పేస్తాను. ఒకవేళ ఇతనికి ఎక్కువ ఇప్పుడు సపోజ్ ఎవరు కొండని ఏదో పేరు చెప్పాను అనుకో, మనవాడికి ఎక్కువ పడేస్తానని అనుకోవద్దు. ఎందుకంటే కొంతమంది నాకు క్లాస్మేట్లు ఉంటారు, కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు ఉంటారు. కాబట్టి తక్కువ రామకృష్ణ ఏదో విషయంలో పేరు చెప్పినట్టు మాత్రం అవనని కాదు, నీ సంవత్సరం నేను నిలబడతా. అదేవిధంగా ఈ రోజు రాజకీయ నాయకులు ఏంటంటే, నేను ఇంకో విషయం చెప్తున్నాను, రాజకీయ నాయకుడిని ఇప్పుడు మన రాజకీయ నాయకులు అందరూ ఒకటే, భయం పుట్టాలి. ఏంటో తెలుసా, మనం చెప్పిన పని చేయకపోతే అది ఇంకా బాబు ఎదిరించేస్తాడు బాబు అన్నట్టు ఉండాలి. నన్నైనా క్వశ్చనించాలి మీరు, అది రావాలి ముందు. అర్థమైందా? ఇతనికి అవకాశం ఉండి కూడా చేయకపోతే ఎదిరించాలి మీరు, నన్నైనా సరే ఎందుకు చేయట్లేదు, మీకు అవకాశం ఉంది కదా ఎందుకు రావట్లేదు, ఎదిరిస్తే భయం పుట్టాలి ఎవరికైనా సరే. నేననే కాదు, అశోక్ అని కృష్ణారావు గారైనా కాదు, భయం రావాలి. ఓ అమ్మ వీళ్ళు కనుక మాట రాకపోతే చేయకపోతే వెళ్ళిపోతారు అని భయం పుట్టాలి. అలా పుట్టినరోజునే రాజకీయం మారుతుంది. రాజకీయ నాయకుడు ప్రజలు భయపడడం కాదు, ప్రజలే రాజకీయ నాయకుడు భయపడ్డారు రివర్స్ లో. ఇప్పుడు వరకు ఏమైంది రేపటి రాజకీయం, అతను భయపడుతున్నారు ఇప్పటికీ కూడా. రైట్ now అతను ఇతను కలిపి గొడవలు పెట్టుకున్నారు. అశోక్ మల్లాడి కృష్ణ ఇద్దరు కలిపి గొడవలు పెట్టుకుని అన్ని అయింది. ఇప్పుడు ఎట్లా ఇతను స్టేజ్ మీద కూర్చున్నారు, ఇతను ఇద్దరు కలిపి ఒకే ఒకే పార్టీ పనిచేశారు. ఇంకా మన జనానికి పిచ్చోళ్ళు కాకపోతే అయ్యో అతనికి తెలిస్తే ఏమనుకుంటాడు, అతనికి తెలిస్తే ఏమనుకుంటాడు, ఇంకా భయపడుతున్నారు. ఇంకెందుకు భయాలు, ఇంకా భయపడాల్సిన అవసరం ఉంది. ఇద్దరు కలిసిపోవచ్చు కానీ మనకు కలపడదా? అందుకని చెప్పి రాజకీయ నాయకులు వ్యక్తిత్వాల కోసం వాళ్ళ మైండ్ సెట్ మార్చుకుని వాళ్ళు కలిసిపోతారు. కాబట్టి మరి పాపం మీతో మాకు పని లేదు, మేము పని చేసుకుంటాం అని చెప్పేసి మనం కూడా చేయగలగాలి. నేను చెప్తున్నాను ఈ రోజు అది అర్థమైందా? అంటే నువ్వు అనుకోవచ్చు, అనే నువ్వు చిన్నోడు కదా, నీ వల్ల ఏదవుతుందని నేను అనుకోవచ్చు. అంటే మనిషి చెప్పను కానీ సాగుతున్నలో పేరు చెప్పను కానీ ఒక వ్యక్తి 5 సంవత్సరాలు తిరిగాడు ఇల్లు పత్రం దొరికింది రమ్మని ఇమ్మని చెప్పేసి అక్కడ కృష్ణ తిరిగాడు రావాలే, అశోక్ నెగ్గాడు ఒక సంవత్సరం తిరిగి రావాలే. మన దగ్గరికి వచ్చే విషయం ఏంటి, నారాయణ స్వామి దగ్గరికి పెట్టారు అంటే ఏనో 3-4 నెలలకి ఇంటి పట్టు ఇప్పించారు.
అదేంటంటే కష్టపడితే అవుతుంది గ్యారంటీగా. ఒక కుర్రోడు ఏమైందంటే చిన్న 2-3 ఎగ్జామ్లు చెప్తున్నాడు అంతే. ఒక కుర్రోడు కాలేజీలో ఫీజు కట్టాడు, మనకు వినాయకుల్లో 75,000 కట్టేసాడు. జస్ట్ ఒక నెల రోజులు కాలేజీకి వెళ్ళి అక్కడ ఎడ్యుకేషన్ సెట్ అవ్వక సర్టిఫికేట్ కూడా వెళ్ళాడు. కృష్ణారావు దగ్గరికి వెళ్ళారు. కృష్ణారావు దగ్గరికి వెళ్తే కృష్ణారావు ఏమన్నాడంటే, అబ్బే ఎలా ఇచ్చేస్తారో, ఇంకా 3 సంవత్సరాలు డబ్బులు కూడా మీరు కట్టాలి, అప్పుడే సర్టిఫికేట్ ఇస్తారో, మీరు జాయిన్ అవ్వడం అని మానేయడం ఇష్టం అనుకుంటారని క్యాల్కులేట్ చేశాడు. క్యాల్కులేట్ అయితే దాంట్లో ఒక అతను అన్నాడంట, ఏంటంటే బాబు ఎక్కడో గొర్రెలకి పేద అని చెప్పేసి మీరు 6,12,000 ఇచ్చారు. అక్కడికి వెళ్ళి ఈ కుర్రోడు అప్పు చేసి 75,000 కట్టాడు. ఈ కుర్రోడు ఏదో చూడండి అంటే ఎలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా నీ కొండని చెప్పేసి క్యాల్కులేట్ చేస్తే ఎవరో మన దినేష్ దగ్గరికి వెళ్తే పర్వాలేదంటే వాళ్ళు మన దగ్గరికి వచ్చారు. వాళ్ళ దగ్గర వాటర్ అయ్యన్నార్ ఏకలేదు ఉంది కదా, ఇది మన పెట్రోల్ బంక్ బ్యాక్ సైడ్, పేర్లు ఎందుకులే చెప్తున్నారు. ఇష్యూ ఏంటంటే వాళ్ళే ఏదో రోజు వాళ్ళందరూ వాళ్ళే చెప్తారు. మన దినేష్ మాట్లాడేది ఎవరి కోసం కదా, మా కోసం వాళ్ళందరూ వాళ్ళే చెప్పాలి. అయితే వాళ్ళ దగ్గరికి వచ్చారు, వైద్యులింగం గారితో మాట్లాడారు, ఇష్యూ ఏంటని చెప్పారు. ఆయన లెటర్ రాసి ఇచ్చారు. లెటర్ రాసి ఇచ్చేస్తే వెంటనే అయిపోయిందని కానీ అన్న వాళ్ళే దానికి కూడా నెల నెల 15 రోజులు పట్టింది నాకు కూడా. అది ఇచ్చాడు, లెటర్ ఇచ్చాడు, వాళ్ళు యాక్సెప్ట్ చేయలే. అయినా ఊరుకోలేదు నేను వైద్యులింగం గారు. సార్ ఎందుకు సార్ ఎవరో ఎందుకు మీరు ఇది అవ్వట్లేదని అడుగుతుంటే నాన్న కంగారు పడక నేను ఇప్పిస్తానని చెప్పి మళ్ళీ ఆయన రెండో లెటర్ ఏం చేశారంటే మళ్ళీ లెటర్ డైరెక్ట్ గా మనకున్న ఎండి కూడా రాస్తే ఈ ప్రాసెస్ అంతా జరగ అదే 2-3 సార్లు వెళ్ళాడు, ఫెయిల్ అయింది, మూడోసారి అయిపోయింది.
హలో, ఎవరు
జస్ట్ ఒక నెల రోజులు పట్టిందంటే అలాగే నెల రోజులు అక్కడ లేడు తను, తన ఫ్రెండ్ అని పంపించాడు, నెల రోజులు ఉండి తన ఫ్రెండ్ అని పంపించేవాడు.
ఎవరు మాట్లాడేది?
2-3 ట్రిప్లు వెళ్ళినప్పటికీ 75,000 ఇచ్చేసారు, సర్టిఫికెట్లు ఇచ్చేసారు.
రే యానవరా,
అంటే ఎన్ని నీకు ఎందుకు చెప్తున్నానంటే ఖచ్చితంగా పనులు అవుతాయి. జిప్మేర్లో ఇప్పటి వరకు నేను 10 నుంచి ఒక 12 ఎన్నో సర్జరీలు చేయించాను.
యానవరా, యానవరా, జోన్ జోన్ దగ్గర.
ఇల్లు ఈ దగ్గరికి వెళ్తే చేతులు కట్టి తిరగాలి, చేతులు కట్టుకుని తిరగాలి. అలాగని ఈ రోజు చెప్తే రేపు పనులు అయిపో, కానీ మన దగ్గర అవుతుంది. పంపిస్తాం, అక్కడ మాట్లాడతాం, అక్కడ ఫైనలైజేషన్ అయిన తర్వాత మీరు ఇక్కడ నుంచి వెళ్తారు, అక్కడ చేద్దాం, మనం డెఫినెట్ గా చేద్దాం. ఈ ప్రొసెసర్ అయితే అవుతుంది. కానీ బట్ అది అందరికీ తెలియదు. దినేష్ వల్ల ఏమవుతుందని మీరు అనుకోవచ్చు. దినేష్ వల్ల అవదు, ఈ వల్ల అవుతుంది, ఇతని వల్ల అవుతుంది. ఎవరైతే వైద్యలింగాలు ఉన్నారో ఈ వైద్యలింగాల వల్ల అవుతుంది. వైద్యలింగాలు 2 సార్లు సీఎం చేశారు. మన పాండిచేరిలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఫస్ట్ టైం సీఎం ఎవరైనా చేశారంటే మన వైద్యలింగారు ఫాదర్. వైద్యలింగారు ఫాదర్ ఫస్ట్ టైం పాండిచేరి సీఎం చేశారు. వాళ్ళ ఫ్యామిలీలో పుట్టిన ఆయన చాలా జెన్యూన్ పర్సన్. మీకు తెలుసో లేదో, ఆయన ఇల్లు చూస్తే ఎంత ఉంటుందో తెలుసా? మనకి ఇదేమో షెడ్ ఎంత ఉందా అంతే ఉంటుంది. ఇల్లు ఇప్పటికి కూడా ఆయన సంపాదించుకోలేదు. చిన్నదరగా ఏమైనా ఉండొచ్చేమో కానీ ఆయన ఇల్లు చాలా సంగతి ఉండదు. ఒక టైంలో వర్షాకాలం టైంలో ఆయన ఇంటికి వెళ్తే వర్షాకాలం ఫుల్ వర్షాకాలం, తుఫాన్ హెచ్చరికలు చెప్పారు. 3 రోజులు వర్షం, చినుకులు పడుతున్నాయి షీర్లోంచి లోపల హాల్లో. ఇదేంటి ఇలా అనుకున్నాను, అయ్యో అర్థం కాలేదు నాకు, చినుకులు పడుతుంది కింద కెమెరాలోనే ఈ షాల్ వేస్తాం కదా పైన మన షాల్, ఆ షాల్లోనే వేసారు దాని కింద. నేను అదే అనుకున్నాను, అతను ఉన్న హోదాకి పెద్ద కోట్లాట్లు కట్టుకోవచ్చు. రెడ్డియర్స్ అనమాట, చాలా మంచి కమ్యూనిటీ, చాలా పెద్ద ఇది అనమాట. అది చూసి అనుకున్నా అంత జెన్యూన్ మనిషి అనమాట. వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఒకవేళ ఫోన్ మనం చేసినా వెనకనైనా ఒక సాయంత్రం సరే ఫోన్ చేసి రెస్పాండ్ అవుతారండి. అంత మంచి వ్యక్తి ఆయన. నన్ను ప్రతి పనులు అవుతే దయచేసి ఈ రోజు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా చెప్తాను, నమ్మండి. నా దగ్గర మనం ఎదరికెళ్దాం. ప్రతి ఒక్కరు.
మన నుంచి స్థలం లేదు కదా, స్థలం లేకుండా ఇల్లు స్థలాలు ఇవ్వట్లేదు కదా. ఇప్పుడు మన ఎంపీ వచ్చిన తర్వాత స్థలాలు వచ్చేస్తాయా? ఇస్తారన్నారు.
యాక్చువల్ ఏంటంటే గవర్నమెంట్ ఏదైతే ఉందో సీఎం డిసిషన్ తీసుకోవాలి, సీఎం డిసిషన్ తీసుకోవాలి. 2026 కూడా మనదే ఫామ్ అవుతుంది కాంగ్రెస్, ఎవరన్నా అనుకోండి మనదే ఫామ్ అవుతుంది. మనదే ఫామ్ అయినప్పుడు ఏమవుతుందంటే 100% మనం ఏం చేయాలి తెలుసా? నేను అనేది ఏంటంటే మంచి అవకాశం మనకు దొరికింది, దాన్ని నిలబెట్టుకోవాలి. ఏంటంటే 2-3 ప్యాటర్న్ తేవాలి. నా ఒపీనియన్ అనేది గ్యారంటీగా చచ్చి చేయడో ఎవరో కాల్ పెట్టుకునో ఏదో చేసుకునో, లేకపోతే ఓ సీఎం అందరికి ఒక 5 మంది సంఘం పెడతాడు కదా, ఒక బాబు అన్న ఒక 100 కోట్లు పెట్టుబడి పెడతానంటే నేను పర్మిషన్ నేను ఇప్పిస్తాను మా యానంలో, నువ్వు మీరు పెట్టుబడి పెట్టుకోండి, కానీ ఎంప్లాయ్మెంట్ అంతా మా యానంకి ఇవ్వాలి, మా యానంకి ఇవ్వాలని చెప్పి ఏదో తెచ్చుకుని సెట్ చేసుకుని కొంత ఎంప్లాయ్మెంట్ తీసుకురావడం. అలాగే ఎక్కడెక్కడైతే గవర్నమెంట్ ల్యాండ్లు ఉన్నాయో, గవర్నమెంట్ ల్యాండ్లు ఎక్కడైతే ఉన్నాయో ఈరుగా చవటల్లా కాకుండా చచ్చిపోయినట్టు కోసం కావాలంటే నిజంగా ఎవరో వచ్చి నిమ్మసోడా ఇచ్చో నిమ్మరసిస్తే లేచిపోకూడదు, చావు అంచుల వరకు చూసేది.
ఫస్ట్ అదే చేయాలన్నా, అదే చేయాలి.
అంటే అవకాశాన్ని మిస్, నా ఒపీనియన్ ఏంటంటే అవకాశాన్ని మిస్ చేసుకోకూడదు. అమ్మ ప్రాణం పోయినా పర్లేదు, ఇచ్చిన అవకాశం ఒకటి ఎలా వెళ్ళిపోవాలంటే అంచుల వరకు వెళ్ళిపోవాలి. ప్రభుత్వం భయపెట్టానే సరే బాబు చచ్చిపోతారు బాబు వీడికి ఇవ్వకూడదని చెప్పి అక్కడ వరకైనా తీసుకెళ్ళాలని చేసుకోవాలి మనం ఈరోజు. నిజంగా ఎంత ఎంత కసిగా చెప్తే అంత మన కెరియర్ ఉంటుంది.
ఎల్లో కార్డులు ఉన్నాయి కదా, రెడ్ కార్డులు
ఆ రెడ్ కార్డులు ఇది మంచి మంచి ఒపీనియన్. ఇది ఎల్లో కార్డులు ఏవైతే ఉన్నాయో చాలా మంది కోటీశ్వరులకి రెడ్ కార్డులు ఉన్నాయి, రెడ్ కార్డులు ఉన్నాయి. మీరు మనం ప్రభుత్వం ఒకటే అడుగుతాం, మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఏ రోజుకి ఆ రోజు 100, 200, 300, 500 తెచ్చుకునే వాడికి ఎల్లో కార్డు ఉంటే ఏమీ రాకపోతే ఏంటని చెప్పి రేషన్ కోసం కానీ, ఎల్లో రేషన్ కోసం, రేషన్ కార్డుల కోసం కానీ, ఆరోగ్యశ్రీ కోసం కానీ, ఇలాంటి మెయిన్ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం అయితే మాత్రం జూలై ఆగస్టు లోపల గట్టిగా కనపడదాం. దానికోసం ఎవరైతే ఇప్పుడు 50 మంది ఉంటే 50 మంది కాదు 500 మంది ఉండాలి. ఓఎన్జీసీ కాంపోజిషన్ అందరికీ రాలేదు, దానికోసం కూడా మనం గట్టిగా కనిపెట్టాలి. ఎందుకంటే స్ట్రెంత్ పెరిగింది కదా, మనం ఇప్పుడు టీం అయ్యాం కదా, ఖచ్చితంగా నేను ఎలా నుంచి ఉంటాను. అవసరమైతే 2 రోజులు తిన్నాను మాత్రం చచ్చిపోను, కూర్చుని పోదు ఆడికి పైకి లేచిపోవద్దు. ఇంకా అవసరమైతే కాలేజ్ చేసుకుని వేసేస్తాను, అక్కడ చేస్తారా చేయని చెప్పి బెదిరించారు, ఏదో చెయ్యండి. ప్రజలకే అన్యాయం జరుగుతున్నప్పుడు ఎంక్వైరీ చేసుకో. నువ్వు మళ్ళీ సిబిఐ వేసుకుంటే సిఐడి వేసుకుంటే ఎంక్వైరీ చేసుకో. ఇతను నా మీద వెళ్తున్నాడు, ఇతను నా మీద వెళ్తున్నాడు, అతనికి ఇచ్చాడు, ఇతనికి ఎందుకు ఇవ్వలేదు, అతనికి తీసేమని కాదు, కంపేర్ చేస్తున్నావు అంటే తనకి తీయొద్దు, కానీ ఇతనికి కూడా ఇవ్వాలి. మీ ఆస్తులు కాదు ఇచ్చేది. అయితే గవర్నమెంట్ జాబ్లో ఉండాలి ఏమిటి, లేదా ర్యాంప్ ఓపెన్ చేయించండి. కొన్ని సమస్యల మీద వచ్చిన ఆస్తులు మన దగ్గరే పెట్టేయాలి, మనం పెడితేనే రేపు మనకి యూజ్ అవుతుంది. గ్యారంటీ చేద్దాం. రాకేష్ చెప్పుకున్న మంచి తోటలే ఎల్లో రేషన్ కార్డు కానీ
ఇంకోటి అన్న, అసలు మనం ఎంపీ గారు గెలిచిన వెంటనే కుర్రోళ్ళు కూడా కొంచెం మనకి వాళ్ళకి ఏ పోస్టులు లేబర్ వర్క్ అయినా సరే రిలాక్స్ అయినా గుజరాత్లో ఉన్నా మనకి వాళ్ళకి హెల్ప్ చేయండి.
ఇంకో విషయం, ఎంపీ అయిన తర్వాత తెలంగాణ రోజు తీసుకొచ్చి రిలయన్స్ లోకి వెళ్ళి సెంట్రల్ గవర్నమెంట్ కదా అబ్జెక్షన్ పెడతాం ఖచ్చితంగా. అబ్జెక్షన్ పెట్టి మినిమం దాంట్లో లేబర్ పోస్టులు అయినా సరే మనం సంపాదించుకోవాలి. ఎందుకంటే ఒక 6 నెలల లోపల గ్యారంటీగా చేసుకోవాలి. ఆయన తీసుకురావడం ఆయనకి ఏం లేదు, ఆయన వచ్చేస్తారు చెప్పారని వచ్చేస్తారు సార్. మనకి రోజు నిజంగా కనుక మనం ఓటింగ్ బాగుంది అనుకుంటే
ఏదన్నా సరే పర్మిట్ అవ్వేలా చూడన్నా.
చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాం అనమాట.
దాంతో పాటు 10th pass అవుతుంటే ఆంధ్ర వాళ్ళని ఇంటర్ నుంచి ఇంజనీరింగ్ దాకా కూడా రిలయన్స్ సంస్థ చదివిస్తుంది.
రిలయన్స్
కానీ యానంలో ఉన్న వాళ్ళకి ఏ ఒక్క విధమైన లబ్ధి పొందలేదు.
అప్పుడు ఏం చేయాలంటే ఎక్కువ మంచి విషయం
మీ నాయకుడు డబ్బులు అడిగాడు. ఆ నాయకుడు డబ్బులు అడిగాడు. డబ్బులు అడిగి
అది కూడా
ఇగో
వద్దన్నాడు.
మీరు మాకు చెయ్యాలి.
ఏదైతే ముందు వీళ్ళందరూ కూడా ఏమైందంటే డబ్బులు తీసుకున్నప్పుడు మన ఇది ఉందా, జిప్మేర్ ఉందా, జిప్మేర్ కట్టినందుకు ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళు వేసారు అక్కడ పెద్ద, మీకు అందరూ తెలుసు లేదు. జిప్మేర్ కాంట్రాక్ట్ వాళ్ళకి ఇచ్చినందుకు ఫ్రీగా ఫస్ట్ ఫ్లోర్ వేసారు వాళ్ళు అక్కడ. ఇలాగా కనబడవు, నేను డబ్బులు తీసుకున్నాను అంటాడు కానీ డబ్బులు తీసుకోడు. వెళ్ళేలాగా ఓల్డ్ హోమ్కి వెళ్ళేలాగా ఇంకోలాగా ఇంకొకలాగా వెళ్తే నీకు క్వశ్చన్ చెప్పినా ఒక్కటే క్వశ్చన్ వేస్తాను. ఒక ఎమ్మెల్యేకి 55,000 నుంచి 60,000 70,000 ఉందనుకో, ఆయన 25 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేయండి కదా, అంత పెద్ద పంపు ఏంటి, వాళ్ళ కొడుకు పెంచుకోవాలి ఏంటి, ఎక్కడైనా సెటిల్మెంట్ చేస్తే 2-3 లక్షలు ఇచ్చేసేయడం ఏంటి, ఇంత ఆస్తి ఏంటి, ఎక్కడ ఏం చూసినా సరే డబ్బు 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 ఖర్చు పెట్టేది ఎక్కడి నుంచి వచ్చేస్తుంది అంటేనే ఎక్కడ ఒక అవినీతి జరగకపోతే, మన వాళ్ళు గుడ్డిగా నమ్మేస్తారు కాకపోతే, ఎక్కడ అతను ఎప్పుడో రూపాయి తీసుకోకపోతే అన్ని కోట్లు బిల్డింగ్ ఎక్కడదే, ఆ బిల్డింగ్ కాస్ట్ 20 సంవత్సరాలు ఇప్పుడు ఆ బిల్డింగ్ కాస్ట్ ఉంటుంది 5 కోట్లు 10 కోట్లు ఉంటుంది బిల్డింగ్ కాస్ట్, అవునా? 10 కోట్లు అంటే ఇప్పటి వరకు అతని సంపాదించి 10 కోట్లు రాలే. 50,000 అంటే సంవత్సరానికి వెళ్తే 50,000 అంటే 6 లక్షలు అయింది.
6 లక్షలు
6 లక్షలు అయింది. 6 లక్షలు అంటే కంపేర్ చేస్తే 10 సంవత్సరాలు ఏమంటే ఆ కోటి అంటే బిల్డింగ్ డబ్బులు కూడా కాదు కదా, బోల్డంత ఆస్తులు ఉన్నాయి, అన్నీ వచ్చేసింది అంటే ఎక్కడి నుంచి వచ్చేసింది?
30 లక్షలు 5 సంవత్సరాలు.
అవినీతి జరగకుండా ఎక్కడి నుంచి వచ్చేసింది? ఏవో మాట్లాడతారులే, ఇంకా మాట్లాడి కూడా మనం మైండ్లో తీసుకోవాలి, ఎంతవరకు అతను చెప్పింది ఎంతవరకు వాస్తవం ఎంతవరకు కరెక్ట్ అనేది. ఇది మాత్రం నేను చెప్తున్నాను, మంచి అవకాశం మనకి, మీరు నిలబడండి.